మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
మెగా మేనల్లుడు సుప్రీం హీరో Sai Dharam Tej అంటే తెలియని వాళ్ళుండరు. సుప్రీం సినిమాతో ఎంతో క్రేజ్ తెచ్చుకున్న ఈ హీరో విరూపాక్ష అనే థ్రిల్లర్ సినిమాతో ప్రేక్షకుల్ని ఎంతగానో మెప్పించాడు. అయితే ఈ హీరో కెరీర్లో ఎన్నో విజయాలతో పాటు కొన్ని సాడ్ మూమెంట్స్ కూడా ఉన్నాయి. అవేంటంటే 2021 సంవత్సరంలో ఓ బైక్ యాక్సిడెంట్కి గురయ్యాడు తేజ్. అయితే ఈ ప్రమాదం నుంచి కోలుకోవడానికి 2 ఏళ్లు పట్టింది. ఎన్నో సర్జరీలు, ఎంతో కష్టపడ్డ తేజ్ చివరకు యథాస్థితికొచ్చాడు. ఆ సమయంలో సినిమాలకు గ్యాప్ ఇచ్చి విరూపాక్ష సినిమాతో గ్రాండ్ కంబ్యాక్ తో వచ్చి భారీ హిట్ కొట్టాడు. ఆ తర్వాత పవన్ తో కలిసి బ్రో సినిమా చేసి ఫ్యాన్స్ ను మెప్పించాడు. ఇదిలా ఉంటే ప్రస్తుతం తేజ్ చేతిలో 2 సినిమాలున్నా హెల్త్ మీద మరింత ఫోకస్ చేయడానికి కొన్ని నెలలు సినిమాలకు గ్యాప్ ఇచ్చాడు. అయితే Sai Dharam Tej, స్వాతి కలిసి గతంలో నవీన్ దర్శకత్వంలో సత్య అనే ఓ షార్ట్ ఫిల్మ్ చేశారు. ఆల్రెడీ సత్య షార్ట్ ఫిల్మ్ నుంచి సాంగ్ రిలీజ్ చేసి మెప్పించారు. తాజాగా ఉమెన్స్ డే సందర్భంగా ఈ షార్ట్ ఫిల్మ్ కొంతమందికి ప్రీమియర్ వేసి ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ ప్రెస్ మీట్ లో Sai Dharam Tej షార్ట్ ఫిల్మ్ గురించి మాట్లాడుతూ, నా లైఫ్లో ముగ్గురు సత్యాలున్నారు. మా అమ్మ, పిన్ని, అంజనాదేవి. వాళ్ళు నన్ను దగ్గరకు తీసుకుని పెంచారు. వాళ్ళని నేను హ్యాపీగా ఉంచడం తప్ప ఇంకేం చేయలేను. నేను ఎదిగితేనే వాళ్లకు హ్యాపీ. ఎప్పటి నుంచో మా అమ్మ పేరు మీద ప్రొడక్షన్ హౌస్ మొదలు పెడదాం అనుకుంటున్నాను. అది ఈ సత్యతో మొదలైంది. మా అమ్మ పేరు మీద విజయదుర్గా ప్రొడక్షన్స్ మొదలు పెట్టాను. అలాగే ఇవాల్టి నుంచి నా పేరులో మా అమ్మగారి పేరు యాడ్ చేస్తున్నాను. మా నాన్నగారి పేరు ఇంటి పేరుతో ఎలాగూ ఉంటుంది. మా అమ్మ నాతో ఉండాలి, అందుకే మా అమ్మ పేరు యాడ్ చేసుకుని నా పేరును సాయి దుర్గా తేజ్గా మార్చుకుంటున్నాను అని తెలిపారు. దీంతో Sai Dharam Tej స్పీచ్ వైరల్గా మారింది. గతంలో యాక్సిడెంట్ అయినప్పుడు తను కోలుకోవడానికి, తనకి మాటలు రావడానికి వాళ్ళమ్మ దగ్గరుండి తను చిన్న పిల్లాళ్లా చూసుకుందని, అన్ని సేవలు చేసిందని ఓ ఇంటర్వ్యూలో చెబుతూ ఎమోషనల్ అయ్యాడు తేజ్. ఇప్పుడు ఇలా వాళ్ళ అమ్మ పేరును యాడ్ చేసుకోవడంతో చాలా ఆనందంగా ఉందని సంతోషం పొందుతున్నారు.
Thank you for all your support. మీరు వచ్చారు సినిమా చూడడానికి, సో thank you అండి. పేరు పేరున ఒక్కొక్కరికి చాలా చాలా thanks. And నా లైఫ్లో ముగ్గురు సత్యాస్ ఉన్నారండి, గర్ల్ ఫ్రెండ్స్ కాదు, చెప్తా కంగారు పడకండి. ఒకటి మా అమ్మగారు సత్య, మా విజయదుర్గ గారు, తర్వాత రెండోది మా పిన్ని గారు మాధవి గారు, మూడోది మా అమ్మమ్మ అంజనాదేవి గారు. సో వీళ్ళందరూ నన్ను దగ్గర నుంచి పెంచారు. సో వాళ్ళకి నేను ఎప్పుడు నా వారి నా విషయం తప్పించి నేను ఇంకేం ఇవ్వలేనండి. సినిమా దగ్గరికి వచ్చేసరికి వీళ్ళిద్దరు సినిమా చేస్తున్నారని చెప్పి తెలిసిన తర్వాత నాకు ఫోమో వచ్చింది, అమ్మా నా ఫ్రెండ్స్ చేస్తున్నాను నా ఉద్దేశాన్ని. సో మా ఫ్రెండ్స్ ఎలాగైనా వదలకూడదు, చేయాలని చెప్పేసి వాళ్ళని ఫోర్స్ చేసుకొని నేను కావాలని, ఇది కాదురా, ఇది ఫీమేల్ ఓరియంటెడ్ సినిమా రా, నీకు నేను చేస్తున్నా, నాకు చేయాలని ఉంది, నా ఫ్రెండ్స్ చేస్తున్నప్పుడు నేను కూడా చేస్తాను అని చెప్పి నేను వచ్చేసాను. సో ఒకసారి షూటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత నవీన్ గారు వచ్చి, రే నువ్వు యాక్ట్ చేయొద్దురా, నువ్వు నీలాగే ఉండు, నీలాగా ఉంటే నాకు ఓకే అని చెప్పి అన్నాడు. So in that way, in that aspect I'm very thankful to Naveen, because నాలో కొత్త యాంగిల్ తీసుకొచ్చాడు బయటికి. సో నవీన్ అండ్ హర్షిత్ చేసిన చిన్న ప్రయత్నమే సత్య, అండ్ వాళ్ళిద్దరు కలిసి చేశారు కాబట్టి నాకు మిస్ అవ్వకూడదు, నా ఫ్రెండ్స్ చేస్తున్నప్పుడు నేను కూడా ఉండాలి వాళ్ళతో పాటు అని చెప్పి నేను కూడా చేసాను. సో సత్య అనే సినిమా ముందుకు వచ్చింది, చాలామంది ఫెస్టివల్స్ ముందుకు వెళ్ళింది, and it's won a lot of accolades. And అలాగే ఇంత ఓన్ ఓరియంటెడ్ సినిమా అయినప్పుడు మా మదర్ పేరు మీద ఒక ప్రొడక్షన్ హౌస్ ఓపెన్ చేయాలని చెప్పి నాకు కోరిక ఉండేది. ఆల్మోస్ట్ నా చిన్నప్పుడు కాదు, నా యాక్టింగ్ కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు చిన్నప్పుడు అంటారు కదా, సో ఆ చిన్నప్పుడు నేను స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. అది ఇప్పటికి ఇవాళకి కుదిరింది.